స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. పెళ్లికి ముందు ఎంత అందంగా ఉన్నా ఒక బిడ్డకు జన్మ ఇచ్చిన తర్వాత చాలా మందిలో శారీరకంగా చాలా మార్పులే వచ్చేస్తాయి. ముఖ్యంగా పొట్టపై పులిచారల్లాగా పెద్ద పెద్ద చారలు కనిపిస్తుంటాయి. వీటిని పోగొట్టుకోవడానికి టీవీలు, పేపర్లలో చూపించే క్రీములు, ఆయింట్మెంట్లు ఎన్నో రాస్తుంటారు. పెద్దగా ఫలితం లేక దిగాలు పడుతుంటారు. అయితే కొన్ని ప్రత్యేక చికిత్సలు తీసుకుంటే పొట్టపై చారల్ని మాయం చేయడం పెద్ద కష్టమేమీ కాదంటారు డాక్టర్లు. పొట్టపై చారల్ని మాయం చేసే చికిత్సల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
చర్మంపై చారలు ఎలా ఏర్పడతాయి?
స్ట్రెచ్ మార్క్స్ ఎలా వస్తాయంటే చర్మం చిట్లి స్ట్రెచ్ మార్క్స్ వస్తాయన్నమాట. చిట్ల చిట్టడం అంటే ఏంటంటే ఇప్పుడు పిల్లలు గ్రోయింగ్ స్టేజ్, వాళ్ళు గ్రో అవుతుంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఎక్కువగా స్ట్రెచ్ అవుతుంది అన్నమాట బాడీ. ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉన్నారనుకోండి, అమ్మాయిలకి హిప్స్ దగ్గర, ఇక్కడ చెస్ట్ దగ్గర ఎక్కువగా స్ట్రెచ్ అవుతుంది. అలాగే మెన్ ఉన్నారనుకోండి, అబ్బాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళకి భుజాల దగ్గర ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది అనమాట. సో ఎక్కడైతే స్ట్రెచ్ అవుతుందో ఆ ఏరియాస్లో యూజువల్గా ఈ స్ట్రెచ్ మార్క్స్ వస్తుంటాయండి. అదొకటే కాకుండా ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీలో కడుపు స్ట్రెచ్ అవుతుంది. నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో ఫుల్గా ఫ్రంట్ కడుపు అంతా స్ట్రెచ్ అయ్యేటప్పటికి వాళ్ళకి ఇక్కడ స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడతాయి అన్నమాట. ఇదొకటే కాకుండా కొంతమంది అబ్బాయిలు విపరీతంగా ఎక్సర్సైజ్ చేసేస్తుంటారు. ఆ విపరీతంగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అదొకటి కాకుండా ఇంకోటి, కొంతమంది బాగా సడన్గా లావు అయిపోయి మళ్ళీ డైటింగ్ చేసి సన్నబడుతుంటారు, అలా కూడా స్ట్రెచ్ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. స్ట్రెచ్ మార్క్స్ అనేది ఫెమిలియల్, అంటే ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండాలన్నమాట ఆ టైప్లో. అదొకటి కొంతమందికి రానే రావు అసలు స్ట్రెచ్ మార్క్స్.
ఆయింట్మెంట్లు, క్రీముల సాయంతో పొట్టపై చారలు తగ్గుతాయా?
ఈ స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించుకోవడానికి కొంతవరకు కొన్ని ప్రొసీజర్స్, కొన్ని క్రీమ్స్ యూస్ఫుల్, కానీ యాక్చువల్గా ఈ క్రీమ్స్ కంటే ప్రొసీజర్స్ కొంతవరకు హెల్ప్ చేస్తాయండి. తిరిగి ఎలాస్టిక్ ఫైబర్స్ తీసుకురావడం కొంచెం కష్టమే. బట్ ఈ మధ్యన రీసెంట్గా ఎలాస్టిక్ ఫైబర్స్ కూడా రీగ్రో అవుతాయి, రెన్యూ అవుతాయి అని అనుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. అని ఈ మధ్య ఈ మధ్య కొత్త ట్రీట్మెంట్స్ ఇస్తున్నారనమాట.